నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనకి నడుం నొప్పికి కానీ, మెడ నొప్పికి కానీ, కీళ్ళ వాతానికి కానీ, దేనికైనా సరే ఆయిల్స్ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఈ మార్కెట్లో ఆయిల్స్ కాకుండా ఆయుర్వేదిక్ ఆయిల్స్ దీంతో మసాజ్ చేయటం వల్ల మీకు కంప్లీట్గా ఆ సమస్య తొలగిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఇలాంటి సమస్య ఉన్నవాళ్ళు ఆ సమస్య తగ్గడానికి ఆయిల్స్తో మసాజ్ కానీ, ఆయిల్స్ పదే పదే పూసుకోవటం వల్ల కానీ వాళ్ళకి ఆ నొప్పి కానీ ఆ సమస్య కానీ పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయా? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Manoj Kumar Gudluru, ortho robotic joint replacement surgeon and sports medicine specialist. తను అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello doctor. ఆయుర్వేదం ఆయిల్స్ విచ్చలవిడిగా మార్కెట్లోకి వచ్చేసాయి. ఆయిల్స్ రాసేసుకుంటే చాలు నొప్పి తగ్గుతుంది. నొప్పి మేబీ ఆ టైంకి ఆ ఇచ్చే మసాజ్ వల్ల కానీ తగ్గి కొంతలో కొంత ఆ టైంకి రిలీఫ్ ఇచ్చి ఉండొచ్చు. ఈ ఆయిల్ని మనం రెగ్యులర్గా యూస్ చేయటం వల్ల సమస్య అనేది తగ్గిపోతుంది అంటారా? అంటే మసాజెస్లో చెప్పేది ఏంటంటే ఇలా ఒక 1 మంత్ చేయించుకోండి, మీకు కంప్లీట్గా పెయిన్ రిలీఫే కాదు సమస్య కూడా పోతుంది అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా ఇది జరుగుతుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అలాంటివి లేవండి. యూజువల్గా ట్రీట్మెంట్ మోడాలిటీస్లో ఆయిల్స్ అనేటివి ఒక పార్ట్ మాత్రమే. యూజువల్గా పార్ట్ అంటే నేను ఎందుకు అంటున్నానంటే relaxation different and complete relieving is different. అంటే మీరు ప్రాబ్లం నుంచి బయటపడటం వేరు, మీరు ప్రాబ్లం నుంచి తాత్కాలికంగా ఉపశమనం పొందడం వేరు.
ఉపశమనం పొందడం వేరు.
ఈ తాత్కాలికంగా ఉపశమనం పొందడానికి రకరకాల ఆయిల్స్, పేరు డాక్టర్, పేరు ఆర్థో, పేరు ఇంకొకరు కావచ్చు, పేరు మాత్రం అన్నీ మన పేర్లు అవసరమైన పేర్లు పెడతారు. దానికి ఆయుర్వేదం అని పెడతారు. నిజంగా ఆయుర్వేదం అన్నది తెలియదు. బట్ ఇవన్నీ పేర్లు కాదు, ముందు కావాల్సింది దాంట్లో ఉన్న పనితనం ఉందా లేదా అనేది. నిజంగా ఆయిల్ రాస్తే మసాజ్ చేస్తే తగ్గుతుందా? ఖచ్చితంగా లేదండి. ఇది మీకు వచ్చేది రిలీఫ్ మాత్రమే. మళ్ళీ మీరు డాక్టర్ని కన్సల్ట్ అవుతారు, నాకు తెలుసు ఖచ్చితంగా. ఇంత కన్సల్ట్ అవుతున్న వాళ్ళని చాలామంది నేను చూస్తున్నాను, కొన్ని వేల మందిని చూస్తున్నాను యాక్చువల్గా. ఇలా రాసుకొని తగ్గలేదని మళ్ళీ వచ్చేవాళ్ళు. సో కొన్ని వేలు పెట్టి, 20,000 పెట్టి, 3 పెట్టి నేను టీవీలో చూశాను డాక్టర్ గారు, లేదంటే దీంట్లో చూశాను డాక్టర్ గారు అని కొనుక్కునే వాళ్ళందరూ కూడా లాస్ట్కి మా ఓపీడీలో ల్యాండ్ అవుతున్నారు. ల్యాండ్ అయిన తర్వాత అంటే నా ఓపీడీలో ఇన్ని వేల మంది ఉంటే ఇంకా ప్రతి ఒక్క ఆర్థోపెడిక్ ఓపీడీలో ఎంతమంది ఎన్ని వేల మంది ఉంటారు చూడండి. యూజువల్గా ఏంటంటే దాంట్లో కొంత ఏదైనా యాడ్ చేయడానికి పెయిన్ కిల్లర్స్ దాన్ని యాడ్ చేసి డైక్లోఫెనాక్ అనో ఇంకోటనో ఇంకోటనో యాడ్ చేసి దాంట్లో కొంత రిలీఫ్ రావడానికి, కొంత టైం రిలీఫ్ రావడానికి చేస్తున్నారే కానీ ప్రాబ్లమ్ని కనుక్కోవట్లేదు, నిజంగా మోకాళ్ళ సమస్య లోపల ఆ సైనోవియం పెరిగిందా, ఇన్ఫ్లమేషన్ అయ్యిందా, ఆర్థరైటిక్ చేంజెస్ ఉన్నాయా, ఆస్టియోపోరోసిస్ ఉందా, ఇది తెలుసుకోకుండా ట్రీట్మెంట్స్కి ఆయిల్ రాస్తా కూర్చుంటే అది ట్రీట్మెంట్ కాదండి. అది ఎప్పటికీ సమస్యగానే ఉంటుంది, సమస్య పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సో ఫస్ట్ మీ ట్రీట్మెంట్, మీ ప్రాబ్లం ఏంటని తెలుసుకోవాలి, మీకు ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటని తెలుసుకోవాలి. ఈ సొల్యూషన్ ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇండియాలో అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయి కదా అని ప్రతిదీ ఈ విధంగా ఆయిల్స్ చేస్తే కంప్లీట్గా హీల్ అయిపోతుంది, నీరైపోతుంది అని అంటాం కరెక్ట్ కాదండి. చాలామంది ఆయిల్స్ మసాజ్, మర్దన చేయండి, మసాజ్ చేయండి, ఖచ్చితంగా ఏదవుతుందని అంటారు. నేను మీకు చెప్తున్నాను, చాలామందికి చెప్తున్నాను, పబ్లిక్ ఎవరైతే వింటున్నారో వీళ్ళందరికీ కూడా ఏంటంటే, ఎక్కడైనా ఒక చిన్న ఇంజురీ జరిగింది, ఎక్కడైనా కొంచెం నొప్పి ఉంది అని అంటే అక్కడ ఎంతో కొంత ఒక మజిల్ టియరో లేదా ఒక టెండన్ టియరో లేదా ఒక అక్కడ నలిగి ఉండటం, ఎముక నలిగి ఉండటం జరుగుంటుంది. ఇది జరిగితేనే మీకు నొప్పి కాజ్ చేస్తుంది. మీకు నొప్పి వస్తుందంటే అక్కడ డ్యామేజ్ అవుతుందనేది 100కి 100% నిజం.
ఓకే.
మన బాడీ ఇచ్చే స్టిమ్యులస్, మన బాడీ ఇచ్చే రిప్లై, మన బాడీ చెప్పే మనల్ని కాపాడడానికి చెప్పే ఒక చిన్న ఇనిషియేషన్ అది మన బాడీకి. సో అది మీరు అర్థం చేసుకో, ఇన్ఫర్మేషన్ అనుకోండి.
ఇన్ఫర్మేషన్.
సో మీరు దాన్ని అర్థం చేసుకోగలగాలి. దాన్ని అర్థం చేసుకొని సరైన డాక్టర్ గారిని, అంటే మీ ఆర్థోపెడిక్ డాక్టర్ కావచ్చు, మీ దగ్గరలో ఉన్న డాక్టర్ కావచ్చు, జనరల్ ఫిజిషియన్ కావచ్చు, ఫస్ట్ ఇలా ఆయన కలిసి ఆయనకి మీ బాధను చెప్పగలిగితే ఎవరు ఏ డాక్టర్ చూడగలరని రెఫర్ చేస్తారు. దానికి తగ్గట్టుగా పెయిన్ ఉంటుంది. క్యాన్సర్ పెయిన్కి నూనె రాస్తే తగ్గిపోతుందంటే ఎట్లా అండి? అది కుదరదు అది యాక్చువల్గా. సో ఎప్పుడు కూడా క్యాన్సర్ పెయిన్ తగ్గించలేనిది. సో దానికి బ్లాక్స్ ఇస్తారు, దానికి ఇంకొక ట్యాబ్లెట్స్ ఇస్తారు, దానికి స్టెరాయిడ్స్ ఇస్తారు, దానికి రకరకాల ట్యాబ్లెట్స్ ఇచ్చి దాన్ని తగ్గించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆయిల్ రాసి మసాజ్ చేయటం వల్ల ఖచ్చితంగా ఆ పెయిన్ తగ్గకపోగా ఇంకా పెయిన్ పెరుగుతుంది. నేను చెప్పిన విధంగానే మైక్రో టియర్స్ అనేది జరుగుంటాయి, మైక్రో డ్యామేజ్ అనేది జరుగుంటుంది. మీరు దాన్ని మసాజ్ చేయటం వల్ల, మీరు ఎప్పుడైతే దాన్ని మసాజ్ ఎక్కువ చేస్తారో, హీట్ ఎక్కువ జనరేట్ చేస్తారో అక్కడ క్యాల్సిఫై అవుతుంది. అంటే ఎముకకి సాగే గుణం లేదు, కానీ కండరాలకి సాగే గుణం ఉంది.
ఓకే.
సో కండరాలకి సాగే గుణం నుంచి సాగని గుణానికి, అంటే ఎముకను చేస్తున్నారు మీరు. అంటే సాగకుండా చేస్తే మనం కదలలేం, మన కండరాలన్నీ ఎముకలు అయిపోతాయి, మన లిగమెంట్స్ అన్నీ ఎముకైపోతాయి, మనం కదలగలమా? లేం.
కదలే.
సో ఎముక అనేది మనం నిలబడ్డానికి కలిగిన స్ట్రక్చర్, మనం కదలటానికి కలపడేదన్నీ కూడా కండరాలు, మజిల్స్, టెండన్స్ అన్నీ కలిపితే మనం కదలగలుగుతున్నాం.
కండరాలు, మజిల్స్.
ఎప్పుడైతే మీరు మసాజ్ చేస్తారో దాని యొక్క పనితనం తగ్గిపోతుంది, అది క్యాల్సిఫై అయిపోతుంది. క్యాల్సిఫై అయిన తర్వాత ఆ సాగే గుణాన్ని అది పోతుంది, మీరు ఈ మూమెంట్ కూడా చేయలేని పరిస్థితి వస్తుంది. నీ జాయింట్ అయితే మసాజ్ చేసుకున్న వాళ్ళు చాలామంది పూర్తిగా నడవలేని సిచ్యువేషన్కి వస్తున్నారు.
పూర్తిగా నడవలేని సిచ్యువేషన్స్కి వెళ్తారు.
స్ట్రైట్గా ఉన్న మోకాల్ని మడవలేకుండా, అంటే మడిస్తే నొప్పి వచ్చేలాగా, లేదా మడిచి అలాగే ఉండిపోయి మసాజ్ చేస్తున్న వాళ్ళైతే పూర్తిగా చాప లేకుండా వస్తున్నారు. అప్పుడు స్టార్ట్ చేసి ఫిజియోథెరపీ చేస్తే ఆ రోజు పడే నరకాన్ని ఎవ్వరు దాన్ని కొనివ్వలేరు, ఎవ్వరు దాన్ని అనుభవించకూడదని నా ఉద్దేశం చెప్తున్నాను. మసాజులు చేయొద్దండి. ప్రతి దానికి ఇబ్బంది ఏవైతే ఉందో దాన్ని తెలుసుకోండి.
మీ ప్రాబ్లం తెలుసుకోండి, మీకున్న లోపల ఉన్న సమస్యను తెలుసుకోండి. ఈ ఆయుర్వేదిక్ అనో లేదంటే ఇంకోటనో ఇంకోటనో పేర్లు చెప్పి దాన్ని వాడే దాంట్లో అంతా కూడా తాత్కాలికంగా మీకు వచ్చే రిలీఫ్ని మీరు చూస్తున్నారే కానీ తాత్కాలికంగా మీరు చూసేదానికి ఇది ట్రీట్మెంట్ కాదండి.
Thank you, thank you doctor.